నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి XL6, 2019 manufacturing, 19 registration vehicle sir. ఇది మారుతి XL6 ZETA variant sir. ఇది 2019 తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,40,000, 43,000 చిల్లర రీడింగ్ ఉంది సార్ ఇది. సారీ, 1,47,250 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ పెట్రోల్ వర్షన్ వెహికలే. 2019 తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 60% వరకు ఉంటాయి సార్. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, సిక్స్ గేర్ బాక్స్ ఉన్నది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. వెహికల్ టోటల్ ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప వెహికల్ అయితే ఏ డ్యామేజ్ లేదు. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సెవెన్ సీటర్ వెహికల్ సార్ ఇవి. బకెట్ సీట్స్ వస్తాయి. వెనకాల రోలో మాత్రం ముగ్గురు కూర్చోవచ్చు. ఇందులో ఫ్రంట్ రెండు బకెట్ సీట్స్ వస్తాయి, మధ్యలో కూడా బకెట్ సీట్సే వస్తాయి. డోర్ ఒరిజినల్ ఉంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే సార్, చూడండి. 1,47,000 చిల్లర రీడింగ్ ఉంది. మారుతి XL6 ZETA variant ఇది. దీని తర్వాత ఒక టాప్ ఎండ్ ఉంటుంది సార్, అది alpha. Smart hybrid engine sir ఇది. లీటర్కు 15 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే సార్, చూడండి. ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు. 1,47,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఒకటి ఎక్కువ తిరిగింది సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా కాల్ చేయండి, లేదా 9885985158కి కాల్ చేయండి. ప్రస్తుతానికైతే జగిత్యాలలో మా లొకేషన్లో వెహికల్ ఉంది సార్. Thank you.